ఉంది కదా, అవతల వైసీపీ ఎవరికి పెట్టింది?
హ్మ్. హ్మ్.
శెట్టిబలిజకి పెట్టింది.
అవును. బీసీ కోట.
మరి ఇటు కాపును ఇటేమో జనసేనతో పొత్తుంది.
హ్మ్.
ఇదివరకు అక్కడ 2 సార్లు కాపు గెలిచారు, ఒకసారి క్షత్రియ, ఇది మిగతా అన్ని క్షత్రియులే గెలిచారు 11 సార్లు.
అవును. క్షత్రియులు ఎక్కువ.
అదే ఎప్పుడూ క్షత్రియులు గెలుస్తారు, 2 సార్లు కాపు గెలిచారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు వీళ్ళిద్దరూ కాకుండా శెట్టిబలిజని తెచ్చిపెట్టింది.
అవును. హ్మ్.
కాబట్టి ఇక్కడ వీళ్ళు ఏం చూస్తున్నారు, అటు పక్కన ఒక రౌట్ వాళ్ళు ఆలోచించినప్పుడు మిగతాదంతా కమ్యూనిటీలన్నీ ఏకం కావాలనేది వీళ్ళు ఆలోచిస్తారు కదా.
హ్మ్. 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 అంటే అధికార పక్షానికి రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఉంటే ఒక టఫ్ ఫైట్ ఇచ్చి ఉండేవారేమో. ఇప్పుడు శ్రీనివాస్ వర్మ అంత పోటీ ఇస్తారా? లేదంటే పార్టీ ఉంది కాబట్టి ఇస్తారా?
రఘురామకృష్ణరాజు వస్తే వైసీపీ ఓట్లు ఇటుకైతే రావు కదా.
హ్మ్. హ్మ్.
వైసీపీ ఇంకొంచెం అసహించుకుని ఇంకొంచెం గట్టిగా దెబ్బ కొట్టేవాళ్ళు.
ఆహా! హ్మ్.
ప్రతీకారం చూడాలని అన్నా అవసరమైతే డబ్బులు ఇచ్చైనా సరే అవతల వాళ్ళని కొనైనా యువతలకేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను అక్కడ పోటీ లేదు కాబట్టి వైసీపీ అసలు లైట్ తీసుకుంటుంది, మామూలు పోటీ పడుతుంది.
హ్మ్.
ఇటు వీళ్ళు జాగ్రత్తగా పోల్ చేసుకుంటే వీళ్ళ ఓట్లు 3 పోలరైజ్ చేసుకుంటే చాలు కదా తెలుగుదేశం, జనసేన, బీజేపీ.
హ్మ్. అవును.
ఇదివరకు ప్రజారాజ్యం ఆ ఏరియాలో గెలిచినటువంటి సీట్లు ఉన్నాయి కదా.
హ్మ్.
అదే సందర్భంలో ఇటు భారతీయ జనతా పార్టీ గతంలో గెలిచినటువంటి సీట్లు కాబట్టి ఆ రూట్లో నుంచి చూసుకున్నారు.
హ్మ్. పూర్తిగా రాజుగారు ఇంకా అంటే ఈ క్షణం వరకు మనం ఈ వీడియో చేసే వరకు నమ్మి మోసపోయారని అనుకోవడానికి లేదేమో ఇంకా. అంటే టీడీపీ ఒకవేళ అకామిడేట్ చేస్తే ఓకే, లేకపోతే.
అంటే ఒకటేంటంటే మనం